సో రైతులందరికీ నమస్కారం. నేను మీ సాయిని. ముందుగా చూస్తున్న రైతులు మన ఛానల్కు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇవాళ మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలలో మిరప తోటలు ఎలాగున్నాయి, అలాగే మోంతా తుఫాన్ ఎఫెక్ట్ ఎంతవరకు ఉండవచ్చు. ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఆంధ్ర ఆంధ్రాలో టూ జీరో ఫోర్ త్రీ అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ లావు రకాలు అనేది అధికంగా డ్యామేజ్ జరుగు జరగడం జరిగింది. ఇటు గుంటూరు వైపు కానీ ఇటు ప్రకాశం వైపు కానీ కొంతవరకు డ్యామేజ్ అనేది ఎక్కువగా కలగడం వల్ల రేట్లు అనేది పెరిగాయని చెప్పుకోవచ్చు. తెలంగాణలో చూసుకున్నట్లయితే ఖమ్మం, కూసుమంచి సరౌండింగ్స్ అలాగే వరంగల్, మహబూబాబాద్ సరౌండింగ్స్లో అధిక వర్షాలకి మొక్కలు అనేది నీరసించి అలాగే పండాకు వచ్చి తెగులు బారిన పడడం జరిగింది. మనకి ధరలు కూడా కదలిక స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం చూసుకున్నట్లయితే పదిహేను వేల ఏడు వందల నుంచి పదహారు వేలు లోపు అని చెప్పుకోవచ్చు తేజాకి. లావు రకాలు ఏవి చూసుకున్నా కూడా పదిహేడు వేలు పైనే ఉన్నాయని చెప్పుకోవచ్చు. త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే వరంగల్ మార్కెట్లో పద్దెనిమిది వేల వరకు నడుస్తుంది. ఈరోజు కూడా అయింది, పద్దెనిమిది వేలు పైనే జరుగుతుంది సూపర్ డిలక్స్ ఉన్నట్లయితే. అలాగే తేజ వెరైటీ కూడా మొన్నటి వరకు పద్నాలుగు వేల మూడు వందలు రెండు వందలు ఉండేది, ఇవాళ పద్ పదిహేను వేల మూడు వందల వరకు కొనుగోలు అవుతుంది వరంగల్లో. సో అన్ని మార్కెట్లలో మనకి వర్షాల వల్ల ధర ధరలు అనేది పెరగడం జరిగింది. అయితే ఈ మోంతా తుఫాన్ వల్ల మిరప తోటలలో వేరుకుళ్ళుడు అనేది అధికంగా రావడం జరుగుతుంది. దీనికి మనం చూసుకున్నట్లయితే దీనికి మనం చూసుకున్నట్లయితే ట్రైకోడర్మా విరిడి, అలాగే నల్ల బెల్లం, ఇంకొకటి మనకు మార్కెట్లో హ్యూమిక్ యాసిడ్ అని ఈ రెండు వందల యాభైకి కేజీ అవైలబుల్ ఉంటుంది. ఒకవేళ లేకపోతే ట్రైకోడర్మా విరిడి ఒకటి అలాగే బెల్లం నీళ్ళు తీ తీసుకొని సాయిల్లో డ్రించింగ్ చేసుకోండి. మనకి తక్కువ కాస్ట్లలో తెగులు అనేది ఆ ఫంగస్ అనేది కంట్రోల్ అయ్యి మళ్ళీ కొత్త వేరు వ్యవస్థ వచ్చి మొక్క ఆరోగ్యంగా ఉండ ఉండడం జరుగుతుంది. మనం కాపర్ ప్లాంటమిషన్ ఇవన్నీ ఇప్పుడు చే చేసినా ఉపయోగం లేకుండా ఉంటుంది. అలా బ్రాండెడ్ మందులకు వెళ్ళినా కూడా మనకు పెట్టుబడి అనేది ఎక్కువగా అవుతుంది కనుక ట్రైకోడర్మా తీసుకోండి. మనకి రైతు వేదికలో అవైలబుల్ ఉంటుంది. లేకపోతే మనకు దగ్గరలో ఫెర్టిలైజర్ షాపులో వన్ పర్సెంట్ ట్రైకోడర్మా విరిడి అనే రూపంలో మనకు అమ్ముతారు. అది తీసుకొని మీరు సాయిల్ డ్రించింగ్ చేయండి, నీళ్లు కట్టుకొని చేసుకోండి. పైన వచ్చేసి న్యూట్రియంట్స్ అందించండి, మ్యాక్స్ కానీ లేకపోతే ఫార్ములా సిక్స్ కానీ అట్లాంటి న్యూట్రియంట్స్ అందించండి. మూడు పంతొమ్మిదిలు కలిపి మనకు మొక్క అనేది కొంతవరకు రికవర్ అయ్యే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనం ఇప్పుడు కాపు నిలబెట్టుకోవాలి కనుక ఇట్లాంటి మందులు వాడుకుంటేనే మనకు బాగుంటుంది. బ్రాండెడ్ మందులు ఇప్పుడు కొట్టమాకండి. కొంతవరకు ఒక ఇప్పుడు ఒక పారు చేసుకున్న తర్వాత కొంతవరకు గ్రీనిష్ అయ్యాక మీరు బ్రాండెడ్ మందులకు వెళ్ళండి. అయితే మనం ముందుగా చెప్పేది ఏంటంటే ఈ వర్షాలకు బొబ్బ రోగం అలాగే వైరస్ తెగుళ్ళు అనేది మొక్కలకి అధికంగా రావడం జరుగుతుంది. దానికి నేను వచ్చేసి ఈ ఆర్మేగడన్ గత రెండు సంవత్సరాల నుంచి వాడడం జరిగింది. ఇది మిరపలో వచ్చేసి బొబ్బ బొబ్బ రోగం అలాగే జెమినీ వైరస్, పండాకు తెగులు అన్నిటికీ ఈ మందు అనేది పనిచేస్తుంది. ఇది వచ్చేసి గ్రోతింగ్కి, ఇది వచ్చేసి దోమకి, అలాగే నల్లికి, అలాగే వెల్లో మొజాయిక్ వైరస్ అని అంటాం. మనకు వెల్లోగా అయిపోయి మొక్కలాగా అలాగే వడలిపోయి తెగులు వచ్చి చనిపోతాయి కదా, దానికి ఈ మందు అనేది పనిచేస్తుంది. సో ఈ నాలుగు ఎకరాలు ఉన్న రైతులు ఒక ఎకరానికి కొట్టుకొని చూడండి, దీని రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఇది సింగిల్గా స్ప్రే చేసుకోవాలి, వేరే టెక్నికల్తో కలిపి స్ప్రే చేయొద్దు. సో నేను నెంబర్ అనేది డిస్ప్లేలో ఇస్తాను, కావాల్సిన రైతులు కంపెనీ వాళ్ళతో కాంటాక్ట్ అవి మీరు కార్గో ద్వారా ఈ మందును అనేది పొందవచ్చు. ఇది కంప్లీట్లీ ఆర్గానిక్. మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోండి ఈ మందు గురించి. అయితే ధరలు, మిరప ధరలు చూసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో తేజాకు వచ్చేసి పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల వరకు అమ్మే అవకాశాలు ఉన్నాయి. త్రీ ఫోర్ వన్ త్రీ ఫోర్ వన్కు అధికంగా గిరాకీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ సంవత్సరం త్రీ ఫోర్ వన్ అనేది తగ్గించడం జరిగింది. వరంగల్ సైడ్ అనే వరంగల్ సైడ్ కానీ ఇటు గద్వాల్ సైడ్ కానీ దాదాపు ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మిరప తోటలు తగ్గాయి కనుక రేట్లు అనేది భారీగా పెరుగుతాయి. రెండు వేల ఇరవై ఆరులో దాదాపు అన్ని వెరైటీలకు పద్దెనిమిది టు ఇరవై నాలుగు వేల మధ్యలో ఉండుద్దని గత నెల రోజుల్లో కూడా గత నెల రోజుల ముందు కూడా మనం చెప్పడం జరిగింది. పద్దెనిమిది వేలు రీచ్ అవుతుంది తేజాకి. సో రీచ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి రేట్లు. సో రేట్లు పెరగాలనే కోరుకున్నాం. ఇంకోటి వచ్చేసి మనం అందరం మిరప తోటలో లాస్ట్ పార్ట్కున్నాం కనుక లాస్ట్ పార్ట్లో మీరు గ్రోమోర్ వాళ్ళది ఎఫ్ ట్వంటీ అలాగే దాంతో ఆర్గానిక్ పొటాషు మిక్స్ చేసుకొని ఇరవై ఇరవై సున్నా పదమూడు ఒక ఎకరాకి అరకట్ట, అలాగే పొటాష్ ఒక కట్ట, ఎఫ్ ట్వంటీ ఒక కట్ట తీసుకొని మీరు చల్లుకుంటే మొక్క ఆరోగ్యంగా వచ్చేసి మంచి క్రాప్ సెట్ అవుద్ది. ఇది చేశాక మళ్ళీ న్యూట్రియంట్స్ కొట్టుకొని మళ్ళీ మీరు డెలిగేటివ్ ఉన్న క్రాప్ మ్యాక్స్ కొట్టుకుంటే మీకు క్రాప్ సెట్ అవుద్ది. మళ్ళీ మీకు ఫ ఫంగిసైడ్ అటాక్ ఉంటుంది కనుక మెర్విస్ డియోను ప్లాంటోమిషన్ కొట్టుకోవాలి. తర్వాత బెనేవియా టెక్నికల్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు రెండుసార్లు వాడుకో వాడుకోవాలి. ఎందుకంటే బెనివియాకి ఇప్పుడు రేట్ చూసుకున్నట్లయితే పన్నెండు వందల నుంచి పదమూడు వందలలో రేట్ తగ్గిందని చెప్పుకోవచ్చు. కంపెనీ వాడు వేరే కంపెనీకి అమ్మడం వల్ల దాని మ్యానుఫ్యాక్చర్డ్ రేట్ అనేది తగ్గించారు కనుక ఆ మందును వాడుకుంటే మీ మిరప తోటలో మీ మిరప తోటలో వచ్చే జెమినీ వైరస్ అయినా ఏ వైరస్ అయినా కొంతవరకు కంట్రోల్ అవుద్ది, ఒక యాంటీడోట్ లాగా పనిచేస్తుంది. అలాగే నేను చెప్పిన మందు కూడా తప్పనిసరిగా వాడండి, మీకే దాని రిజల్ట్స్ వస్తుంది.
సో ఉంటానండి. ముందు మళ్ళా మళ్ళీ తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అయితే మళ్ళా వచ్చే మళ్ళా వచ్చే వారంలో నేను వీడియో తీస్తాను, మిరప తోటలో ఎలా క్రాప్ సెట్ చేయాలి, అలాగే ఇంకో మార్కెట్ అనాలిసిస్ కూడా మీకు తీస్తాను. గుంటూరు చూసుకున్నట్లయితే ముప్పై లక్షల లోపు ఉన్నాయి, స్టాక్స్ అనేది చాలా తక్కువగా ఉన్నాయి. ఖమ్మం పన్నెండు లక్షలు, వరంగల్ ఒక పదమూడు లక్షలు. దాదాపు అమ్ముకునే రైతులు అమ్ముకుంటున్నారు కనుక స్టాక్స్ అనేది చూసి అమ్ముకోండి. లాస్ట్ ఇయర్కి ఇయర్కి కంపేర్ చేస్తే స్టాక్స్ అనేది చాలా వరకు అమ్ అమ్ముడైనవి చెప్పుకోవచ్చు. సో మీకు సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఈ సంవత్సరం మీరు పండించుకుంటే మార్కెట్లో మంచి రేటుకి అమ్ముకోపోవచ్చు అని నా అభిప్రాయం. ఎందుకంటే ప్రస్తుతం చూసుకున్నట్లయితే తోటలు అనేది కొంత ఒక పది నుంచి పదిహేను రోజులు వెనక వెనకకేయడం జరిగింది. కావున మనం ముందే క్రాప్ సెట్ చేసుకోవాలి. ఈ తామరపూర్ రాకముందే మనం క్రాప్ సెట్ చేసుకుంటే మనం ఎకరాకి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాల వరకు దిగుబడి తీయచ్చు. కనుక ముందే క్రాప్ సెట్ చేసుకుంటే బాగుంటుంది. మనం లేట్ చేసామంటే నల్లి రా నల్లి వచ్చిందంటే మనం ఏ మందులు కొట్టినా కూడా మనకు అనుకునే విధంగా ఉండదు, పెట్టుబడి ఎక్కువ అయింది. కనుక ముందే గమనించి ముందు ముందుకెళ్ళగలరు. ఉంటానండి, బాయ్.